బాహుబలి సిరీస్తో పాన్ ఇండియా స్టార్ ఇమేజ్ కి రాచబాటని నిర్మించాడు Prabhas. ఆ బాటలో అనేక మంది టాలీవుడ్ స్టార్స్ పాన్ ఇండియా స్టార్స్ గా తమ ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నారు. అలానే స్టార్ హీరోల చిత్రాలకు 3D దారిని చూపించబోతున్నాడా అంటే అవుననే సమాధానం లభిస్తోంది. Prabhas నటించిన తొలి పౌరాణిక పాన్ ఇండియా మూవీ Adipurush రామాయణ మహాకావ్యం ఆధారంగా ఇప్పటికే అనేక చిత్రాలు రూపొంది ప్రేక్షకుల నీరాజనాలు అందుకున్నాయి. వాటికంటే ఇంకా మహోన్నతంగా Adipurush చిత్రాన్ని ప్రేక్షకులకు అందించాలని నిర్ణయించారు దర్శక నిర్మాతలు. భవిష్యత్ అంతా 3D, 4D, 5D మాయాజాలానిది. ఇప్పటికీ అందుబాటులో ఉండి ప్రేక్షకులకు కనెక్ట్ అయిన టెక్నాలజీ 3D. అందుకని 3D టెక్నాలజీతో ఆదిపురుష్కి సొగసులు అద్దుతున్నాడు డైరెక్టర్ ఓం రౌత్. ఈ చిత్రంలో Prabhas శ్రీరామునిగా నటిస్తున్న విషయం తెలిసిందే. కృతి సనన్ సీతాదేవిగా, సైఫ్ అలీ ఖాన్ రావణాసురునిగా నటిస్తున్నారు. 2023 జనవరి 12న సంక్రాంతి కానుకగా వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది Adipurush. పురాణ పాత్రలన్నింటినీ మన కళ్ల ముందు ప్రత్యక్షం చేయటానికి, రామాయణ గాథ మన మధ్య జరుగుతున్న అనుభూతిని కలిగించడానికి 3D టెక్నాలజీతో వస్తోంది Adipurush. ఈ చిత్రం విజయవంతమైతే భవిష్యత్తులో మరెన్నో పౌరాణిక చిత్రాల్ని 3D డైమెన్షన్లో చూసే అద్భుత అవకాశం సినీ ప్రియులకు దక్కుతుంది.